ఐదు నెలల ముందరగా తెల్లగా ఉండింది. ఐదు నెలల తర్వాత సీకా నీవు నువ్వు ఇచ్చిన సీకాలో కొబ్బరి నూనెలో ఏం వేసినావు, నల్లగా ఉంది జుట్టు, అది ఎందుకు అయింది ఇట ఆయన.
ఆ! అదేనా? ఈ షికరకాయ పౌడర్‌లో నేను పదైదు ఇంగ్రీడియెంట్స్ ఏస్తున్నా. షికరకాయ పౌడర్, షికరకాయ ఏస్తున్నా, కుంకుడుకాయలు, మంతారాకులు, మంతార పువ్వులు, ఆహ్, పెసలపప్పు, మళ్ళీ వె మెంతులు ఏస్తున్నా. ఇంకా చాలా ఆహ్, ఇంగ్రీడియెంట్స్ ఏస్తున్నా. దాని నుంచి షికరకాయ పౌడర్ ఏసేటప్పుడు ఆహ్, డాండ్రఫ్ ఉండదు, హెయిర్ ఫాల్ ఉండదు. మళ్ళీ వచ్చి జుట్టు బాగా పెరుగుతది. ఆహ్, ఈ తెల్ల ఎంటికలంతా నల్లగా అయిపోతది. నూనెల్లో వచ్చి నేను ఏస్తున్నానంటే మంతారాకులు, మంతార పూలు, మెంతులు, పెసలపప్పులు, ఆహ్, కుంకుడుకాయలు ఏస్తుండా, అవతల వచ్చి వెట్టి వేర్లు ఏస్తుండా. ఇంకా చెప్తా పోవచ్చు. తిరుపల అంటారు ఈడ ఆహ్, ఈ చెన్నైలో. ఆ తిరుపల, కడుకాయ అంటారు. అదంతా ఏస్తున్నా. అది ఏసేటప్పుడు ఆహ్, కరెక్ట్ అయిన మెషర్‌మెంటు. అది ఏసి మన చే- తయారు చేసేటప్పుడు మాకు మన మనకేమవుతదంటే ఎంత ఏజ్ ఉంటే ఇప్పుడు నీకు నా ఆహ్, డెబ్బై ఏడా?
డెబ్బై ఏడు.
ఆ! డెబ్బై ఏడులో నీకు ముందు ఐదు నెలల ముందుగా నీకు ఎట్ట ఉండింది? ఆహ్, తెల్లగా ఉండింది కదా!
తెల్లగా ఉండింది.
ఇప్పుడు బ్లాక్ అయినది కారణమే ఇదే.